ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. మూడు రోజుల పాటు ఘనంగా జరిగే కావలి పాతూరు నడివీధి పోలేరమ్మ జాతరకు శనివారం సాయంత్రం అంకురార్పణ జరిగింది. ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి అంకురార్పణలో పాల్గొని కావలి సంక్షేమం కోసం మూడు రోజుల పాటు జరిగే ఈ ఉత్సవాలలో కావలి పట్టణ పరిసర ప్రాంత ప్రజలు పాల్గొని జయప్రదం చేయాలని కోరారు. మంత్రోచ్చారణల మధ్య నడివీధిలో ప్రత్యేకంగా ఏర్పాటు చేస్తున్న స్థలంలో పూజలు నిర్వహించి ఉత్సవాలకు శ్రీకారం చుట్టారు. అంకురార్పణ కార్యక్రమంలో దొడ్ల వినయ్ కుమార్ రెడ్డి, కాటా వెంకటారెడ్డి, ఈతముక్కల బాలమురళీరెడ్డి, మనోహర్ రెడ్డి, జనిగర్ల మహేంద్ర, కాటా శ్రీనివాసులు రెడ్డి, ఈతముక్కల చంద్రశేఖర్ రెడ్డి, పలువురు ప్రముఖులు పాల్గొని జాతర ఏర్పాట్లపై డీఎస్పీ వెంకటరమణ, సిఐ రాజేష్లు పరిశీలించారు.
మహాదేవి మీ యొక్క నడివీధి పోలేరమ్మ జాతర మహోత్సవాన్ని నేటి నుండి ఐదు రోజుల పాటు మీ యొక్క ఆజ్ఞ చేత గ్రామ పెద్దల ఆచారపు కట్టల ధర్మకర్తల గ్రామ పెద్దల అనుమతితోటి మీ ఆశీస్సులతోటి అత్యంత వైభవముగా నిర్వహించుచున్నాము. ఈ కార్యమునకు ఎటువంటి ఆటంకములు లేకుండా పరమంత్ర పరయంత్ర పరతంత్ర ప్రయోగములు జరగకుండా శత్రుపీడలు నివారించి మా యొక్క గ్రామమును గ్రామ ప్రజలను భక్తాదులను చల్లగా చూడు తల్లి. ఈ యొక్క జాతర మహోత్సవము దిగ్విజయముగా జరిగే విధముగా ఆశీర్వదించు తల్లి. ఓం సహనా భవతు సహనో భునక్తు.
నమస్కారం. ఈరోజు కావలి పట్టణములోని పోలేరమ్మ జాతర సందర్భంగా ఈరోజు ముందుగా అంకురార్పణ కార్యక్రమాన్ని ఈరోజు ప్రారంభించడం జరిగింది. ఆ తల్లి యొక్క ఆశీస్సులు అందరికీ ఉండాలని, ఇక్కడ ప్రజలంతా కూడా సుఖ సంతోషాలతోటి, ఆయు ఆరోగ్యాలతోటి, ఐశ్వర్యంతో, రైతాంగం అంతా కూడా పాడి పంటలతోటి, వ్యాపార అభివృద్ధితోటి, కార్మికులు కర్షకులు అందరూ కూడా సంతోషంగా ఉండాలని అమ్మ ఆశీస్సులు ఎప్పుడూ కూడా కావలి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ఉండాలని మనసారా కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈ కార్యక్రమం ఈరోజు ప్రారంభమై ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది ఈ రోజుల్లో జరుగుతుంది. ఎక్కడెక్కడ అమ్మవారి ఆశీస్సులతోటి ఎక్కడ కూడా ఎటువంటి ఆటంకాలు లేకుండా సుజావుగా ఒక పండుగలాగా జరగాలన్నది అందరి అభిమతం. ఆ యొక్క తల్లి యొక్క ఆశీస్సులు తప్పకుండా అందరికీ ఉండాలని మనసారా కోరుకుంటూ, అందరూ కూడా ఈ కార్యక్రమంలో ప్రతి నిత్యం కూడా పాల్గొని ఆ ఆ తల్లి యొక్క ఆశీస్సులు, దీవెనలు అందరూ కూడా తీసుకోవాలని, ప్రతిరోజు జరిగే ప్రతి ఒక్క కార్యక్రమంలో కూడా పాలు పంచుకోవాలని నేను మనసారా కోరుకుంటూ, ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, అందరూ కూడా తప్పకుండా ఈ కార్యక్రమంలో కావలి పట్టణ ప్రజలు, పక్కనున్న ప్రజలు అందరూ కూడా ఈ వేడుకల్లో పాల్గొని మీ యొక్క ప్రతి ఒక్కరు మీ యొక్క పిల్లలు కావచ్చు, పెద్దలు కావచ్చు, అందరూ కూడా వచ్చి ఆ తల్లి ఆశీస్సులు తీసుకోవాలని కోరుతున్నాను. Thank you.
Vinjamuru మండల ప్రజలకు మరియు అధికారులకు నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. నల్లగొండల సుజన సర్పంచ్, వింజమూరు, నెల్లూరు జిల్లా. ఎం రాజేష్ బాబు, మండల పరిషత్ అభివృద్ధి అధికారి, వింజమూరు, నెల్లూరు జిల్లా.